Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సుదీక్ష ముని ఆశ్రమం అది చాలా అందమైన ఆశ్రమం. అందులో ఉన్న ఆ మునితో ఉన్న వారందరూ కూడా బ్రహ్మజ్ఞానులు, జిజ్ఞాసులు, భక్తిలో మునిగి తేలుతున్నవారు. అలాంటి సుదీక్ష ముని ఆ రోజు పూజకని వెళ్ళి తన యొక్క పూజా మందిరంలో ఆ పూజ చేసుకునే ఆ స్థలంలో కూర్చొని పూజకు ఉపక్రమించగానే అక్కడ ఆయన రెండు సాలగ్రామాలు రోజు ఆయన పూజ చేస్తారు. కనపడవు అవి, ఎక్కడ పోయాయో ఆయనకు అర్థం కాదు. చాలా తల్లడిల్లుతారు. ఎందుకంటే కొన్ని మానసికంగా మనం కొన్ని కొన్ని వస్తువులతో ఎంత కనెక్ట్ అయిపోతామంటే అవి లేకపోతే మనం ఇంకా ఆ పనిని అంత గొప్పగా చేయలేం. ఈయన సాలగ్రామాల కోసం అంతా వెతుకుతారు, ఎక్కడా దొరకవు. ఎవరిని అడగడానికి లేదు, ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళంతా బ్రహ్మజ్ఞానులు, చాలా గొప్ప సంస్కారం ఉన్నవాళ్ళు. ఇంకా బాధతో కొద్ది కొద్ది కాలం అలాగే సాలగ్రామాలు లేకుండానే ఏదో కష్టపడి తన పూజా విధానంతో ఏదో పూజ చేసుకోవడం అది చేస్తూ ఉంటారు. ఆ ఆశ్రమంలో చెరువు ఉంటుంది. ఆ చెరువు పూర్తిగా ఎండిపోతుంది. ఎండిపోయాక అడుగున కొన్ని నీళ్లు ఉంటాయి. ఆయన ఒకరోజు ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా తొంగి చూస్తే ఏదో మెరుస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ నీళ్లలో ఆయనకి రెండు సాలగ్రామాలు దొరుకుతాయి. చాలా సంతోషిస్తారు, ఎందుకంటే పోయిందన్న వస్తువు, అది కూడా భగవత్ అనుగ్రహంతో వచ్చిన సాలగ్రామాలు అవి. వాటిని తిరిగి తన పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేయడం మొదలు పెడతారు. కొద్ది రోజులు అయ్యాక ఆయన పూజ చేస్తున్నప్పుడు పెద్ద చప్పుడు వినిపిస్తుంది. ఏంటా అని తలపైకెత్తి చూసేసరికి రెండు కోతులు వచ్చి ఈ సాలగ్రామాల్ని తీసుకెళ్ళిపోతాయి. తీసుకెళ్ళిపోయి నీటిలో పడేస్తాయి. ఆయన మళ్ళా కష్టపడి ఆ సాలగ్రామాన్ని తెచ్చుకొని పూజ చేస్తారు. అలా ఐదారు సార్లు జరుగుతుంది. ఐదారు సార్లు కోతులు ఆ సాలగ్రామాన్ని తీసుకెళ్ళి నీటిలో పడేయడం, ఆయన వెనక్కి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇంకా లాస్ట్కి ఆయనకు విసుగొచ్చేస్తుంది. మునులు ఋషులు వీరి కోపం రాదు, అందుకనే సాధు కోపం దుస్సాధ్యం అన్నారు. ఈ మునికి కోపం వచ్చి మీరు ఏది నీళ్ళల్లో పడేసినా అది పైకి తేలుగాక అంటారు. అది శాపం వాళ్ళకి. కానీ ఈ శాపం ఎలా వరమైందో మనం కొద్ది క్షణాల్లో చూద్దాం. ఆయన ఎందుకలా అన్నారంటే, ప్రతిసారి సాలగ్రామాల కోసం ఆయన కింద నీళ్లలోకి దిగి వెతికి తెచ్చుకోవడం కష్టం అవుతోందని ఈ శాపం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఆ కోతులు ఎప్పుడు సాలగ్రామాలు పడేసినా అవి నీళ్లలో తేలడం మొదలుపెట్టాయి. ఆయన తెచ్చుకొని పూజ చేయడం మొదలుపెట్టారు. ఇది ఇలా జరిగింది. ఈ కోతులే నలుడు నీలుడు. రామాయణ కాలంలో సేతు కట్టడానికి సముద్రంలో రాళ్ళు వేస్తే అన్నీ తేలాయి కదా, అవి ఆ రాళ్ళన్నీ రాముల వారు ఈ నలుడు నీలుడితో వేయించారు. ఎందుకు వేయించారంటే వారికి శాపంగా ఉన్న ఆ శాపం ఈ రామాయణ కాలంలో అది వరంగా అయి రామసేతు కట్టడానికి చాలా గొప్ప సహాయాన్ని చేసింది. ఈ కథ ద్వారా మీకు తెలుసుకున్నది ఏంటి?
మనం ఏదైనా బాధ వస్తే ఇది శాపము, ఇది దురదృష్టము, మాకెందుకు వచ్చింది అని భగవంతుడిని నిందించడం, చుట్టూ ఉన్న వాళ్ళని నిందించడం చేస్తాం. అలా చేయకూడదు. ఈరోజు ఏదో కష్టం వచ్చింది, దీనికి తప్పకుండా ఒక ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితం కోసం మనం ఎప్పుడూ వెయిట్ చేయాలి. శ్రీమాత్రే నమః. రామకృష్ణాయ నమః.